Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. డిఆర్డిఓ హైదరాబాద్ నుంచి గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకు టెక్నీషియన్, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Centre for Personnel Talent Management CEPTAM, DRDO, Defence Research and Development Organisation, Ministry of Defence, Government of India పరిధి లోపల ఉన్న ఈ సంస్థ నుంచి మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. 561 వేకెన్సీలు సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్, 203 వేకెన్సీలు టెక్నీషియన్ ఏ కింద నాన్ గెజిటెడ్ పోస్టులు, గ్రూప్ సి కింద ఉన్న ఉద్యోగాలు ఇవి. వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది మనకు ఆన్లైన్ ద్వారా 11/12/2025 నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి 1/1/2026 అనేది లాస్ట్ డేట్గా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి ముందుగా మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వివరాలు అవన్నీ చూసుకున్నట్లయితే senior technical assistant category B కింద group B non gazetted non ministerial ఉద్యోగాలు. పే స్కేల్ చూసుకున్నట్లయితే మనకు 35,400 నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ డిగ్రీ, డిప్లొమా వాటికి సంబంధించి ఇచ్చారు. ముందుగా ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించి వీటికి diploma in automobile engineering or టెక్నాలజీలో ఉండాల్సి ఉంటుంది. 3 వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు chemical engineering, diploma in chemical engineering ఉండాలి. Chemistry, BSc degree in chemistry ఉండాలి. డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్తో 15 వేకెన్సీలు, బీఎస్సీ డిగ్రీ ఇన్ కెమిస్ట్రీతోని 22 వేకెన్సీలు. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ 11 వేకెన్సీలు, డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ ఉండాలి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి diploma in computer engineering or technology or computer science or information technology అని ఇచ్చారు. 160 వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ సంబంధించి 11 వేకెన్సీలు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 47 వేకెన్సీలు, electronics engineering or electronics and communication engineering or electronics and telecommunication engineering సంబంధించి 3111 111 వేకెన్సీలు ఉన్నాయి. జియాలజీకి సంబంధించి బీఎస్సీ డిగ్రీ ఇన్ జియాలజీ ఒక వేకెన్సీ ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్కి సంబంధించి 6 వేకెన్సీలు, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి సంబంధించి 2 వేకెన్సీలు, లైబ్రరీ సైన్స్కి సంబంధించి మనకు 5 వేకెన్సీలు అనేవి ఉన్నాయి. Degree in science with diploma or degree or post graduate degree in library science or library and information science of minimum 1 year duration అని ఇచ్చారు. 5 years 5 jobs ఉన్నాయి. మ్యాథమెటిక్స్ సంబంధించి 6 వేకెన్సీలు ఉన్నాయి. బీఎస్సీ డిగ్రీ ఇన్ మ్యాథమెటిక్స్ ఉండాలి.
మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి diploma in mechanical engineering or technology or mechanical engineering or technology, automobile or refrigeration and air conditioner or maintenance దానికి సంబంధించి 127 వేకెన్సీలు ఉన్నాయి. మెటలార్జీ ఇంజనీరింగ్ సంబంధించి 12 వేకెన్సీలు, ఫిజిక్స్ 18, సైకాలజీ 4 వేకెన్సీలు, 561 వేకెన్సీలు ఉన్నాయి మొత్తం. టెక్నీషియన్ ఏ కింద, గ్రూప్ సి కింద మనకు 19,900 శాలరీ స్టార్టింగ్తోని ఉన్నాయి. అందులో బుక్ బైండర్ 10th క్లాస్తోని ITI book binding, offset book binder వాటికి సంబంధించి ఉండాలి. 3 వేకెన్సీలు ఉన్నాయి. కార్పెంటర్, ఐటీఐ కార్పెంటర్ ఉండాలి, 4 వేకెన్సీలు ఉన్నాయి. CNC operator, ITI CNC operator ఉండాలి, 3 వేకెన్సీలు ఉన్నాయి. COPA computer operator and programming assistant 52 వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకు కూడా ఐటీఐ కోపా ఉండాలి. డ్రాట్స్మెన్ మెకానికల్ సంబంధించి ఐటీఐ డ్రాట్స్మెన్ ఉండాలి, 6 వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రిషియన్, ఐటీఐ ఎలక్ట్రిషియన్ ఉండాలి, 30 వేకెన్సీలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ ఐటీఐకి సంబంధించి electronics or electronic mechanic or radio and TV mechanic or radar mechanic and information and communication technology system maintenance or IT and electronic system maintenance ఉండాలి, 31 వేకెన్సీలు ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించి 25 వేకెన్సీలు ఉన్నాయి. 10th క్లాస్తో పాటుగా ఐటీఐ ఫిట్టర్ ఉండాలి. మెషినిస్ట్ కూడా దానికి సంబంధించి కూడా మనకు 12 వేకెన్సీలు ఉన్నాయి. మోటార్ వెహికల్ మెకానిక్కి సంబంధించి కూడా ఐటీఐ మెకానిక్ మోటార్ వెహికల్ 7 వేకెన్సీలు ఉన్నాయి. Optical worker, ITI optical worker ట్రేడ్లో ఉండాలి, 2 వేకెన్సీలు ఉన్నాయి. Photographer, ITI in photographer, digital photographer ట్రేడ్లో ఉండాలి, 5 వేకెన్సీలు ఉన్నాయి. షీట్ మెటల్ వర్కర్ ట్రేడ్కి సంబంధించి 3 వేకెన్సీలు. సర్వేయర్ సంబంధించి 1 vacancy, certificate from recognise ITI surveyor trade ఉండాలి. టర్నర్ సంబంధించి టర్నర్ 4 8 వేకెన్సీలు ఉన్నాయి. వెల్డర్కి 11 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి మనకు పోస్టింగ్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది. కాకపోతే ఎక్కువ ఖాళీలు డిఆర్డిఓ మెయిన్ సెంటర్లలో ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 28 సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. మనకు అప్లికేషన్ అనేది ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు 250 రూపాయలు, రీఫండబుల్ ఫీజు 500, మొత్తం 750 రూపాయలు ఫీజు అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇచ్చారు. అదేవిధంగా Ex service man, women, SC, ST, PW వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు లేదు, రీఫండబుల్ 500 రూపాయల ఫీజే ఉంది. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 100 రూపాయల ఫీజు అప్లికేషన్ ఫీజు, 500 రూపాయల రీఫండబుల్ ఫీజు, 600 రూపాయలు మొత్తం కలిపి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అప్లికేషన్ ఫీజు లేదు, రీఫండబుల్ 500 రూపాయల ఫీజు ఉంది. సో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో టైర్ 1 ఎగ్జామ్ వాళ్ళకి ఆ 500 రూపీస్ రీఫండ్ అవుతుంది, మిగిలిన వాళ్ళకి రీఫండ్ కాదు. సో ఇది మనకు ఎగ్జామ్ సెంటర్ అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, దానికి సంబంధించి చూసుకోవచ్చు. హైదరాబాద్లో కూడా ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలి, మన సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి. వీటికి సిబిటీ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ స్క్రీనింగ్, సిబిటీ ఎగ్జామ్ తర్వాత personality test, test specific to post code దానికి సంబంధించి ఇస్తారు. ఎవరైతే అది సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మిగిలిన ప్రాసెస్ ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.